పునరుత్థానమును జీవమును నేనే అని ఆయన సాక్ష్యం ఇస్తుంటున్నాడు. కాబట్టి నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎవడను చనిపోయాడు. లోకమంతా మరణ భయములో ఉన్నదండి. చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామో తెలియని వారిగా ఉన్నారు, బ్రతుకుతామో లేదనేటువంటి విధానంలో ఉన్నారు. కానీ యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి యేసు క్రీస్తు వారు అంటున్నారు, నేను ఎలాగైతే కుళ్ళు చూడకుండా మూడో దినము లేచాను, ఒకానొక రోజు నేను వస్తాను, ఆ సమయమున మిమ్మల్ని నేను లేపి సజీవులుగా నాతో పాటు ఉంచుతాను. ఆ సమయమున మీరేం చేయబడరు? కుళ్ళు పట్టరు అంటున్నాడు. ఏమంటున్నాడు? కుళ్ళు పట్టాడు. యేసు క్రీస్తునందు మీకు దొరుకుతున్నటువంటి గొప్ప అమూల్యమైన విషయం ఏంటంటే, ఈ లోక సంబంధమైన శరీరము సమాధి చేయబడి కుళ్ళు పట్టవచ్చునేమో కానీ మీ ఆత్మ మాత్రము నిత్యము దేవునితో పాటు సదాకాలం ఉంటుంది. నిజమైనటువంటి కుళ్ళు ఏమిటో చెప్పనండి. ఈ శరీరము సమాధిలో పెట్టబడి కుళ్ళిపోవడం నిజమైనటువంటి కుళ్ళు కాదు. బ్రదర్స్, మీకు అర్థమైందా? సమాధిలో పెట్టబడి కుళ్ళిపోతుంది, అది కాదు నిజమైన కుళ్ళు. కుళ్ళు ఏమిటంటే పాపము. పాపమే నిజమైన కుళ్ళు. పాప స్వభావమే నిజమైన కుళ్ళు. ఈ పాపము స్వభావంలో వచ్చిన మరణం అన్నదే నిత్యమైన అగ్ని గంధకాలలో, అదే నిజమైనటువంటి కుళ్ళు. ఆ నిజమైనటువంటి కుళ్ళును పట్టకుండా ఉండాలని దేవుని ఆశ. అనేక మంది పాపపు హృదయాలు కలిగి మంచివారిగా చలామణి అవుతున్నారు. కానీ దేవుడు హృదయాంతరంధ్రాలు ఎరిగిన వాడు, పాపమును కలిగినటువంటి వాడు నువ్వు కుళ్ళు పడతావని చెప్తుంటున్నాడు. నువ్వు కుళ్ళు పట్టకుండా ఉండాలంటే నేనే నీకు మార్గమై ఉన్నానని చెప్తున్నాడు. త్రోసిపుచ్చుతావా? పట్టుకుంటావా యేసుక్రీస్తును? నీ ముందే ఉంది మార్గం, పరిశీలన చెయ్యి. యేసు కుళ్ళు పట్టకూడదని నువ్వు నీ కొరకు ఆయన సమాధికి వెళ్ళినాడు. నీకు జీవమునివ్వుట కొరకు ఆయన మరణించాడు. ఆయన సజీవుడిగా మూడో దినం లేచాడు. నా యందు విశ్వాసం ఉంచితే నీ పాపములకు ప్రాయశ్చిత్తం కలుగజేసి నిన్ను కూడా కుళ్ళు పట్టకుండా సజీవుడిగా నేను నిలబెడతా అంటున్నాడు. ఎవరైనా పాపపు స్వభావంతో ఉన్నట్లయితే పాపమును ఒప్పుకోనండి. యేసయ్యా, నువ్వు నా పాపముల కొరకు నువ్వు మృతుని ఉన్నావని నేను తెలుసుకున్నాను. నేను చనిపోయిన తర్వాత నా యొక్క పాపమును బట్టి నేను నరకమనే కుళ్ళులో పడకుండా నన్ను విడిపించుట కొరకు నీవు నిలిచి ఉన్నావని, నీ యొద్దకు నన్ను రమ్మంటున్నావని నేను తెలుసుకున్నాను. నా పాపములు క్షమించని అడుగుతారో ఆయన వారిని త్రోసివేయక వారి పాపములన్నింటినీ కడిగి వారికి పరిశుద్ధతనిచ్చి, తన పరిశుద్ధతనిచ్చి నిత్యము ఆయనలాగా జీవింపజేసి బ్రతుకును వారికి ఇస్తాడు. అప్పుడు మనం కుళ్ళు పట్టం. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన.